శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు డిసెంబర్ మాసం పద్దెనిమిదవ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయం మీకు తెలుసా? ఈ రోజున ఒక స్త్రీ మీ కాళ్ల వద్దకు చేరుతారో ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి, మొత్తం మీద ఈ రోజున శుభాలు కలగబోతున్నాయా అశుభాలు కలగబోతున్నాయా తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున సంతానం కలిగే అవకాశాలున్నాయి ఈ రాశి జాతకులకు. మీరు ప్రత్యర్థులపై విజయాన్ని సాధిస్తారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో వివాదాలు నివారించడానికి ప్రయత్నం చేయండి. బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. తెంపితే తెగిపోయే బంధాలు కాదండి. కావున ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వివాదాలు నివారించడం అంటే జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు, అపోహలు, పొరపాట్లు అన్నింటినీ ఒప్పుకొని మీరు మధ్య దూరాన్ని తొలగించే ప్రయత్నం చేయండి. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీ ఇరువురి మధ్యన కూడా అస్సలు తీసుకురావద్దు. దూరం పెరిగి పెద్దది అవుతుంది తప్పితే అస్సలు దగ్గర కావడం జరగదు. గోరంత గొడవను కొండంతగా చేసి బంధాన్ని మీరు విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కావున బంధం విషయంలో జాగ్రత్త. బంధం బరువుగా కాకుండా కాస్త అహంకారాన్ని పక్కన పెట్టి ఆలోచించండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో వివాదాలు నివారించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ రోజున ఫలప్రదం అవుతాయి. ఈ రోజు మీకు విలువైన ఆస్తిని సంపాదించడంలో అందరూ సాయపడతారు. బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, స్నేహితులు సన్నిహితులు కావచ్చు. మీకు వారి రీత్యా ఆకస్మిక ధన లబ్ధి అయితే చేకూరబోతుంది. కానీ మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం చాలా పగడ్బందీగా ఉండాలి. మీరు విద్యా సంస్థకు సంబంధించిన ప్రయోజనాలు అయితే పొందుకోబోతున్నారు. మీరు మీ వ్యాపారం కోసం ఒక ముఖ్యమైన ప్రాజెక్టును ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క విషయంలో అహంకార పూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క తెలివితేటలను, శక్తి యుక్తులను ప్రదర్శించండి. అప్పుడే కీలకవంతంగా మీ జీవితం వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మలుపులు తిరుగుతుందని చెప్పుకోవచ్చును. మీరు చేసే ప్రతి ఆలోచన, చెప్పే ప్రతి మాట కూడాను ఎదుటి వారిని అమితంగా ఆకర్షిస్తుంది. మీరు మీ వ్యాపారం కోసం చేసే ప్రతి పని కూడా ఈ రోజున బాగుంటుంది, ఫలప్రదంగా ఉంటుంది. I T రంగానికి సంబంధించిన వ్యక్తులు thularasi జాతకులు గొప్ప విజయాన్ని ఈ రోజున పొందుకోబోతున్నారు. మీరు అన్ని పనుల్లో కూడా ఈ రోజున సమర్థతను ప్రదర్శిస్తారు. మీరు స్నేహితులు, బంధువులను కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. వారితో కలిసి మీరు అమిత ఆనందాన్ని ప్రదర్శిస్తారు. పాత జ్ఞాపకాలు ఈ రోజున మిమ్మల్ని చుట్టుముడతాయని చెప్పడంలో సందేహమే లేదండి. చాలా వరకు పాత జ్ఞాపకాలు పలు తీపి జ్ఞాపకాలు అండి. ఆ మధురానుభూతులను గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఆనందంగా గడిపేస్తారు ఈ రోజున thularasi జాతకులు. మీరు పెండింగ్ చెల్లింపును పొందే అవకాశం కనిపిస్తుంది. అంటే మొండి బకాయి కావచ్చు, లేదా మీకు రావాల్సిన ధనం కావచ్చు, పొందుకునే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. మీరు మిన్నకుండండి, అన్ని అనుకున్నట్లుగా జరిగిపోతాయి. పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారంలో లాభాలుంటాయి. ఈ రాశివారు ఈ రోజున కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే కోకొల్లలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మరొక వైపు కొందరు శత్రువులు మీకు ఇబ్బంది కలిగించొచ్చు, కాబట్టి జాగ్రత్త. మీ ధైర్యం, తెలివితేటలతో మాత్రమే వారిని ఓడించగలరు, గుర్తుపెట్టుకోండి. మీరు పుణ్య కార్యాలు చేస్తారు. మీరు మునుపటి ప్రయత్నాల కారణంగా కార్యాలయంలో ప్రమోషన్ గురించిన శుభవార్త అందుకుంటారు. శ్రామిక ప్రజల్లో తమ సీనియర్లు మరియు ఉన్నతాధికారులతో సమన్వయాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. వ్యాపార భాగస్వామితో కొన్ని విషయాలు అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. వీలైనంత వరకు వివాదాలు నివారించేందుకు ప్రయత్నించండి. మీరు మీ యొక్క జీవన శైలిని మెరుగుపరుచుకోవాలి. మరొక వైపు మీరు మీ యొక్క దినచర్యను సరిదిద్దుకోవడంలో కూడా శ్రద్ధ వహించండి. ఇప్పటి వరకు మీ యొక్క జీవిత భాగస్వామికి మద్దతుగా ఉన్నట్లయితే మీకు ఈ రోజున కూడా అలాగే అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు మిశ్రమ రోజు అండి. మీ చెల్లా చెదురుగా ఉన్న వ్యాపారం నిర్వహించడానికి బిజీగా ఉంటారు. మీ స్నేహితులు ఒకరు చాలా కాలం తర్వాత ఈ రోజు మిమ్మల్ని కలవడానికి వస్తారు. మీరు మీ యొక్క సంతానాన్ని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళొచ్చు. వారితో కలిసి సమయం గడుపుతారు. వారి అభ్యర్థనపై ఇంటికి కొత్త వాహనాన్ని కూడా తీసుకురావచ్చు. చాలా కాలంగా విడిపోయిన వివాహిత జంటలు ఈ రోజున తిరిగి మరలా కలిసే అవకాశాలున్నాయి. విద్య కోసం బయట చదువుతున్న పిల్లలు ఈ రోజున అకస్మాత్తుగా ఇంటికి రావచ్చు. వారి యొక్క సమస్యను తెలుసుకోవడంలో అలసత్వం వహించదు. ఈ కారణంగా ఇంట్లో కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ కూడాను వారు వచ్చిన రీత్యా సంతోషకర వాతావరణం ఉంటుంది. పేపర్ డాక్యుమెంటేషన్ కారణంగా కొత్త ఒప్పందాలు ఆలస్యం కావచ్చు. తగిన చర్యలు తీసుకోవడం మంచిది. భవిష్యత్తు పరీక్షలకు విద్యార్థులను సిద్ధం చేసే ఉపాధ్యాయులు వారి ప్రయత్నాలు ప్రశంసలు అందుకుంటాయి.
సోషల్ కాంటాక్ట్ మరియు నెట్వర్కింగ్ పరంగా ఈ రోజు మీకు చాలా అనుకూలము. కొత్త వ్యక్తులను కలుస్తారు. వారితో బలమైన మరియు సమర్థవంతమైన సంబంధాలు ఏర్పరచుకోవడంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ మనోహరమైన వ్యక్తిత్వం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి మీ యొక్క పాయింట్లను సమర్థవంతంగా ప్రదర్శించడంలో మీకు సహాయపడతాయి. ముఖ్యంగా కార్యాలయంలో మీరు కొత్త అవకాశాల కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు అవకాశం లభించవచ్చు. కొత్త సంబంధాలు ప్రారంభించడానికి, పాత వాటిని మరింత బలోపేతం చేయడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త కనెక్షన్లను ఏర్పరచుకోవడానికి, నెట్వర్కింగ్ కార్యకలాపాల్లో విజయవంతం కావడానికి ఇది ఒక ఉత్తమ రోజు. మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన రంగాల్లో కొత్త అవకాశాలు తెరవబడొచ్చు. మీ పరిచయాల ద్వారా మీరు అనేక కొత్త దిశలు కనుగొనవచ్చు. మీ సంబంధాలు మరింత బలోపేతం చేసుకోవడానికి, కొత్త అవకాశాలు స్వీకరించడానికి ఇది మీకు మంచి సమయంగా ఉంటుంది. ఈ రాశి వారికి మీ యొక్క వైవాహిక జీవితంలో కావచ్చు, మీ యొక్క ప్రేమ జీవితంలో కావచ్చు, ఒక స్త్రీ మిమ్మల్ని విడిచి వెళ్లిన వారు వారి యొక్క తప్పు తెలుసుకుని ఈ రోజున మీ జీవితంలోకి తిరిగి వస్తారు. మీ కాళ్ల వద్దకు చేరుతారు. చెప్పుడు మాటలు విని మీతో గొడవ పెట్టుకుని మీ నుండి దూరంగా వెళ్లిపోయిన వారు వారి యొక్క తప్పు తెలుసుకుని ఈ రోజున మీ దగ్గరకు వస్తారు. మీరు కొద్దిగా ఓపిక పట్టండి. రానున్న రోజుల్లో మీరు ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో అహంకారాన్ని పక్కన పెట్టండి. వచ్చిన వారిని మీరు ప్రేమతో ఆహ్వానించండి. ఎదుటి వారితో పరుష పదజాలాన్ని అస్సలు ఉపయోగించొద్దు. వారు చెప్పేది పూర్తిగా విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. లేకుంటే కాస్తంత సమయాన్ని తీసుకోండి. వారు వచ్చారు కదా అన్నట్లు మీకు నచ్చినట్లుగా మీరు హితబోధ చేయడము, వారితో గత తప్పిదాలు చర్చించడము, వారిని గిల్టీగా ఫీల్ అయ్యేలాగా చేయడం, ఇలాంటి పనులు మాత్రం అస్సలు చేయొద్దు. ఈ రోజున ఈ విషయంలో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద thularasi వారి జాతకంలో డిసెంబర్ మాసంలో మీకు పద్దెనిమిదవ తేదీ బుధవారం తిథి నాడు గోచార రీత్యా ఇలాగే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.